రూపశిల్పి అమరేంద్రుడు, పోలవరం ప్రాజెక్ట్ రూపకర్త, అపర భగీరథుడు, కుప్పం ప్రజల గుండెల్లో 40 సంవత్సరాలుగా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నిలుపుకున్నటువంటి రియల్ హీరో, నాయకుడు, lion, legend, only one Shri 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 Nara Chandrababu Naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
స్వర్ణకుప్పం 2029లో భాగంగా నిన్నటి నుండి మన కుప్పంలో జరుగుతున్నటువంటి అనేక అభివృద్ధి శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మరొకసారి స్వాగత సుమాంజలు తెలియచేసుకుంటున్నాం. వారితో పాటుగా శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారు, శ్రీ దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు,
సార్ అందరూ కూర్చోవాలి ప్లీజ్.
శ్రీ సుమిత్ కుమార్ ఐఏఎస్ గారు, శ్రీ వికాస్ మర్మత్ ఐఏఎస్ గారు, అలాగే శ్రీ సందీప్ గారు, శ్రీ శేషుకుమార్ గారు, శ్రీమతి రమాదేవి మేడం గారికి స్వాగత సుమాంజలు తెలియచేసుకుంటూ, శ్రీమతి శాంత గారు లబ్ధిదారిని, వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ముందున్న వాళ్ళందరూ కూర్చోవాలి సార్.
శ్రీమతి శాంత గారు రావాలమ్మా. శ్రీమతి శాంత రండమ్మా, రండి రామ్మా.
శాంత గారు రండి అమ్మా, రండి
సార్, శ్రీమతి శాంత డ్వాక్రా లోన్లు తీసుకొని తను స్వంతంగా స్వయం ఉపాధితో భాగంగా ఒక టైలరింగ్ దుకాణాలు పెట్టుకొని, అలాగే చిన్న చిన్న బట్టల వ్యాపారం కూడా చేసుకొని తమ ఇద్దరు బిడ్డల్ని, ఒక అబ్బాయిని ఇంజనీర్గా, ఇంకొక అమ్మాయిని డాక్టర్గా తీర్చిదిద్దినటువంటి ఒక మహాతల్లి. దాదాపు 2 గంటల నుండి మన చిన్నారులు మనందరినీ కూడా, ప్లీజ్ దయచేసి అందరూ కూర్చోవాలి.
సార్, అందరూ కూర్చోవాలి సార్ ప్లీజ్, అందరూ కూర్చోవాలి,
2 గంటల నుండి మన చిన్నారులు
Check 1, అందరూ కూర్చోవాలి ప్లీజ్, అందరూ కూర్చోండి.
మనల్ని చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించినటువంటి చిన్నారులతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఫోటో తీసుకుంటున్నారు. నిజంగా ఎంత అదృష్టవంతులో కదా ఈ చిన్నారులు, తమ జీవితాల్లో చెరగని జ్ఞాపకంగా, మధుర జ్ఞాపకంగా ఈ ఫోటో మిగిలిపోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. Thank you very much sir. చిన్నారులంటే మన ముఖ్యమంత్రి గారికి ఎంత అభిమానమో ఈ విషయం తేటతెల్లం చేస్తోంది. దయచేసి ఆహుతులందరూ కూడా కూర్చోవాలి ప్లీజ్. మన ముఖ్యమంత్రి గారిని చూడాలని మనస్సంతా ఉవ్విళ్ళూరుతోంది. కాకపోతే మీరు సభకు అంతరాయం కలిగించకూడదు కాబట్టి దయచేసి అందరూ కూడా ఆసీనులైతే తదుపరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతాం.
నాన్న అయిపోయిన వాళ్ళు వచ్చేయండి నాన్న.
నాన్న ప్లీజ్ ప్లీజ్ రండి నాన్న ప్లీజ్.
ఫోటో తీసుకున్న వాళ్ళు దిగేయండి స్టేజీ.
మీ అందరి యొక్క ఉత్సాహం మాకు అర్థమవుతుంది నాన్న. కాకపోతే
నాన్న ఆగండి, ఆగండి నాన్న, ఒక్కొక్క బ్యాచ్ నాన్న.
భావి భారత పౌరులుగా ఆ చిన్నారులకు మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత చూస్తేనే అర్థమవుతుంది. మన భారతదేశం, మన స్వర్ణాంధ్రప్రదేశ్, మన స్వర్ణ కుప్పం వారి చేతుల్లోనే ఉంది అనడం సార్ యొక్క ఉద్దేశం. అందుకే సమయాభావం అయినప్పటికీ కూడా ఎంతో ఓపికగా వారందరికీ కూడా ఫోటోలు ఇవ్వడం జరుగుతోంది.
నాన్న అయిపోయిన వాళ్ళు స్టేజ్ దిగేయాలి.
పాటిస్తూ వారికి ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా చూసుకోవాలి. అయిపోయిన వాళ్ళు వచ్చేయండి నాన్న ప్లీజ్. అయిపోయిన వాళ్ళు వచ్చేయండి
ఫోటో అయిపోయిన వాళ్ళు స్టేజ్ దిగండి అమ్మా చిన్నారులు.
నాన్న. తోసుకోవద్దు ప్లీజ్, తోసుకోవద్దు నాన్న. ఈ చిన్నారుల చేతుల్లో మన బంగారు భవిష్యత్తు పదిలంగా ఉంటుంది అనే నమ్మకం మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎప్పుడూ ఉంది, ఉంటుంది. నాన్న మీరు కూడా కేవలం ఫోటో దిగడం కాదు, వారి యొక్క ఆశయాలని పుణికి పుచ్చుకొని వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళి మన సమాజాభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలి. తప్పకుండా వారిని ఒక రోల్ మోడల్గా మీరు భావించాల్సి ఉంటుంది. వారు ఆశిస్తున్నటువంటి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ని నిర్మించడంలో మీ యొక్క పాత్రే చాలా పెద్దది. ఈ విషయం మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి.
ఫోటో అయిన వాళ్ళు స్టేజ్ దిగేయండి నాన్న.
అన్న ఫోటో అయిపోయిన వాళ్ళు దయచేసి కిందికి వస్తే ఇతరులకు అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. మా దిగండి నాన్న, దిగండి ప్లీజ్. సభా కార్యక్రమాలకి అంతరాయం కలిగించకూడదు. మెల్లగా మెల్లగా నాన్న.
నాన్న ఫోటో అయిపోయిన పిల్లలందరూ కూడా స్టేజ్ దిగి మీ కుర్చీల్లో కూర్చోవాలి. ఫోటో తీసుకున్న పిల్లలందరూ వచ్చేయండి నాన్న స్టేజ్ దిగి.
దయచేసి అందరూ కూర్చోవాలండి. సో ఇక్కడ కొంచెం క్లియర్ చేస్తే మనం సభా కార్యక్రమాల్ని నిర్వహించుకోవడానికి వీలవుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించ ప్రార్థన. అమ్మా ప్లీజ్ నాన్న,
ఫోటో తీసుకున్న చిన్నారులందరూ కూడా స్టేజ్ దిగి వచ్చేయాలి నాన్న.
అమ్మా ప్లీజ్ నాన్న, ప్లీజ్. అయిపోయిన వాళ్ళు దిగండి నాన్న, ప్లీజ్ క్లియర్ చేయండి స్టేజ్.
అందరూ సహకరించాలి.
ప్రజా నాయకుడు అంటే ఎలా ఉండాలో ఇక్కడ చూస్తున్నాం మనం. ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నవాడే ప్రజానాయకుడు. వారితో దిగుతున్నటువంటి ఆ ఫోటో ఇక్కడికి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్లో చిరస్థాయిగా ఉండిపోతుంది. వారిని చూసినప్పుడల్లా ఒక స్ఫూర్తి, ఒక మోటివేషన్, ఒక రోల్ మోడల్ గుర్తుకు రావాలి. అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తున్నటువంటి నాయకుడు.
ఇంకెవరు వెళ్ళొద్దండమ్మా. ఫోటో తీయించుకున్న వాళ్ళందరూ స్టేజ్ దిగేసేయండి. ఆమె స్టేజ్ మీదే ఉంటారు sir.
Thank you sir, thank you very much,
Shantamma గారు stage.
thank you very much sir. ఎంతో ఓపిగ్గా ప్రజల యొక్క అభిమానాన్ని గ్రహించి, ముఖ్యంగా చిన్నారుల యొక్క అభిమానాన్ని గ్రహించి ఎంతో ఓపిగ్గా వారితో ఫోటోలకి అంగీకరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, దయచేసి అందరూ కూర్చుంటే మన ముఖ్యమంత్రి గారి అద్భుత సందేశాన్ని మనం ఇప్పుడు వినవచ్చు.
ఎస్, నేను
Please cooperate.
మాట్లాడతాను.
సభను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. I request everybody to be seated down. ఒకసారి కూర్చోండి, దయచేసి కూర్చోండి, please, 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 please sit down.
Today we welcome Honorable Chief Minister of Andhra Pradesh. Sir, నిన్నటి నుంచి సువర్ణ కుప్పం విజన్ 2029 లాంచ్ చేసిన తర్వాత నిన్న నడుమూరి గ్రామంలో సోలరైజేషన్ స్కీమ్ లాంచ్ చేశారు. తర్వాత ఇంకొక గ్రామంలో ఆర్గానిక్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్, కుప్పంలో ప్రతి రైతులు ఆర్గానిక్ ఫార్మర్ ఉండాలి, న్యాచురల్ ఫార్మర్ ఉండాలి, ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. ఈరోజు మార్నింగ్ పబ్లిక్ నుంచి గ్రీవెన్స్ తీసుకున్నారు. తర్వాత ఈ సమావేశంలో సుమారుగా ఒక 550 కోట్లతోటి వేరియస్ కార్యక్రమం లాంచ్ చేస్తున్నారు. So I'm very very thankful to honourable Chief Minister sir. ఈరోజు చూస్తే ఈరోజు ఒక రెండు ఇండస్ట్రీస్, మదర్ డైరీ, షిరిజా, ఈ రెండు ఇండస్ట్రీ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. సుమారుగా 330 కోట్లతోటి 8,000 ఎంప్లాయ్మెంట్తో ఈ రెండు ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగినాయి. ఇంకా కాకుండా కుప్పం మున్సిపాలిటీకి ఒక 90 కోట్ల వరకు సార్ శాంక్షన్స్ ఇచ్చారు. ఆల్రెడీ జియోస్ కూడా ఇవ్వడం జరిగినాయి.
శ్రీమతి ఎం మీనాక్షి గారు, వీరికి 15,45,498 రూపాయలు మన ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి శాంక్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన చెక్కుని మన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా వారు అందుకుంటున్నారు. తర్వాత రామకుప్పం మండలం బాలవ్ బనగన్పల్లి విలేజ్ నుండి బి గుర్రప్ప గారు 8,16,990 రూపాయలకు సంబంధించినటువంటి చెక్కుని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అందుకుంటున్నారు బి గుర్రప్ప గారు. తర్వాత గుడిపల్లె మండలం నుండి వినోద్ కుమార్ గారు 16,95,208 రూపాయల చెక్కుని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అందుకుంటున్నారు. అలాగే శాంతిపురం మండలం నుండి శ్రీమతి జయంతి గారు 7,40,779 రూపాయల చెక్కుని ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అందుకుంటున్నారు.
అలాగే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ నుండి 1,58,246 రూపాయలకు గాను కుప్పం మున్సిపాలిటీలోని డీకేపల్లి నుండి శ్రీ ఎస్కే నబీ గారు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా 1,58,246 రూపాయల చెక్కుని అందుకుంటున్నారు. మొత్తం 71 మందికి 1,93,05,936 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి శాంక్షన్ చేయడం జరిగింది. కార్యక్రమంలో తర్వాత డిస్ట్రిక్ట్ బ్లైండ్నెస్ కంట్రోల్ సొసైటీ వారిచే స్పెక్టకల్స్ పంపిణీ జరుగుతుంది. వీరు అనేక మందికి I checkups చేసి ప్రాబ్లం ఉన్నటువంటి వారికి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కంటి అద్దాలను పంపిణీ చేయడం జరుగుతుంది. ముందుగా ఎం ధనలక్ష్మి గారు, ఎం ధనలక్ష్మి గారు రావాలండి స్టేజ్ దగ్గరికి. తర్వాత ఎం వెంకటేష్ గారు, కస్తూరి గారు, ఎం ధనలక్ష్మి గారు ప్లీజ్ స్టేజ్ వద్దకి రావాలి. డిస్ట్రిక్ట్ బ్లైండ్నెస్ కంట్రోల్ సొసైటీ తరపున వీరు I checkups చేసి కంటి సమస్యలు ఉన్నటువంటి వారికి కంటి అద్దాలు పంపిణీ చేయడం జరుగుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా. ముందుగా ఎం ధనలక్ష్మి గారు, ఎం వెంకటేష్ గారు, కస్తూరి గారు, వెంకటమ్మ గారు, శివకుమార్ గారు, ఎన్ హేమావతి గారు, వీరందరూ కూడా స్టేజ్ దగ్గరికి రావాలండి.
సార్ వీళ్ళది అయిన తర్వాత సార్, వీళ్ళది అయిన తర్వాత ఒక్క నిమిషం. తర్వాత జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ వెలుగు చిత్తూరు జిల్లా తరపున గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా chandrababu naidu గారి చేతుల మీదుగా బ్యాంకు మరియు శ్రీనిధి రుణాలు మొత్తం 41,342 మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు 457 కోట్ల 57 లక్షల రూపాయలు రుణ పంపిణీ కార్యక్రమం జరుగుతోంది. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ వెలుగు చిత్తూరు జిల్లా తరపున మాన్యశ్రీ నారా chandrababu naidu గారి చేతుల మీదుగా బ్యాంకు మరియు శ్రీనిధి రుణాల మొత్తం 41,342 మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు 457 కోట్ల 57 లక్షల రూపాయల రుణ పంపిణీ కార్యక్రమం జరుగుతోంది.
గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
రప్పించి బిల్ గేట్స్ మెప్పించి ఏలిన A1 states man. అందరికీ చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లో మిస్టర్ క్లీన్. దేశంలోని సీఎంలంతా ఫ్రెష్ chandrababu అంటే కేంద్రంలోని నేతలంతా అవార్డిచ్చి అభినందిస్తే, అన్ని రంగాలందు మార్పులెన్నో తెచ్చాడే, ఉద్యోగాలకి వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే. ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకంగా చూపాడే chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.